idtv మన ఉనికి మన వాణి.
నమస్తే. తెలంగాణలో గ్రామ పంచాయతీ ఎన్నికలు దగ్గర పడటంతో నామినేషన్ల ప్రక్రియ కూడా ఊపందుకుంది. రోజు రోజుకి నామినేషన్లు వేసేవారి సంఖ్య పెరుగుతూ వస్తోంది. యువకులు, విద్యావంతులు ఎక్కువగా నామినేషన్ ప్రక్రియలో పాల్గొనడం కూడా అందరినీ ఆశ్చర్యాన్ని కలిగించే విషయం. యువత గ్రామ పంచాయతీ ఎన్నికల్లో చురుగ్గా నామినేషన్లు వేయటం అనేది కొత్త నాంది అంటున్నారు. కాంగ్రెస్ పార్టీ గంగారం సర్పంచి అభ్యర్థిగా నామినేషన్ వేసిన దేవేందర్ నాయక్ తన కార్యకర్తలతో, నాయకులతో కలిసి ర్యాలీగా వెళ్ళి నామినేషన్ దాఖలు చేశారు. మహేశ్వరం మండలం గంగారం గ్రామ పంచాయతీ నామినేషన్ ప్రక్రియలో భాగంగా గంగారం గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ నుంచి దేవేందర్ నాయక్ నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా నామినేషన్ అనంతరం ఆయన మాట్లాడుతూ, గ్రామ అభివృద్ధికి ప్రజలకు కావాల్సిన పనులు చేయడానికి నాకు ఒక అవకాశం ఇవ్వండి. కాంగ్రెస్ అధికారంలో ఉంది కాబట్టి మీకు కావాల్సిన అభివృద్ధి పనులన్నీ కూడా తప్పక నెరవేరుస్తానంటూ ప్రజలకు ఒక భరోసాని, నమ్మకాన్ని ఇస్తున్నారు. ఈ పంచాయతీ ఎన్నికల్లో తనను గెలిపిస్తే కాంగ్రెస్ పార్టీ తరపున పనిచేసి అభివృద్ధికి దోహదపడతానంటూ కూడా గ్రామ ప్రజలకు వాగ్దానం ఇచ్చారు. అలాగే తన వెంట నామినేషన్ దాఖలు చేయడానికి వచ్చినటువంటి తన కార్యకర్తలు అలాగే కాంగ్రెస్ పార్టీ నాయకులకు ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ప్రజల అభివృద్ధి పనులు, మా గ్రామ అభివృద్ధికి కావాల్సినటువంటి పనులను చేయటంలో నేను ఎప్పుడూ కూడా ప్రజలకు అందుబాటులోనే ఉంటానంటూ కూడా ప్రజలకు భరోసా ఇస్తున్నారు. సర్పంచ్ నామినేషన్ దాఖలు చేసిన అనంతరం గంగారం సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేసిన దేవేందర్ నాయక్తో మా ప్రతినిధి ఫేస్ టు ఫేస్.
ఓకే.
నేను మహేశ్వరం మండల్ మాజీ ఎంపీపీని, పక్క గ్రామ సర్పంచ్ని, రాజా మాజీని.
ఓకే. ఓకే. ఉమ్,
ఈ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పేద ప్రజల ప్రజాపాలన, పేద ప్రజల పార్టీది.
ఉమ్, ఉమ్,
కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ పథకాలే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఉన్న అభ్యర్థినే ప్రజలు గెలిపిస్తారని ఆశిస్తున్నా.
ఉమ్,
ఇంకొకటి, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో
ఉమ్,
యూనిట్ 200 యూనిట్ కరెంట్ కానీ, రేషన్ కార్డు కానీ, సన్న బియ్యం కానీ, మరియు ఇందిరమ్మ ఇల్లు కానీ, ఇంకా చేయబోయే పథకాలు ఇంకా చాలా ఉన్నాయి.
ఉమ్. కార్డు కానీ. ఉమ్, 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 ఉమ్.
అంచెలంచెలుగా రేవంత్ రెడ్డి గారు అన్ని పథకాలు చేస్తారు, చేసి చూపెడతారు. మళ్ళా ప్రభుత్వం వచ్చేది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వమే, కాంగ్రెస్ ప్రభుత్వమే.
Okay sir, thank you. ఎవరికి వేయాలనుకున్నారు, దేవేంద్ర నాయక లేదంటే ఈర నాయక?
మేడం, నేను టీడీపీ మంత్రి, ఇప్పటి వరకు టీడీపీ మంత్రి.
టీడీపీ. మీ పేరు చెప్తాత?
నా పేరు చంద్రునాయక్, గంగారం తండ చంద్రునాయక్, గంగారం తండ చంద్రునాయక్, చిగిలిపురం గ్రామ పంచాయతీ వార్డు నెంబర్ని
మాజీ వార్డు మెంబర్.
ఓకే.
చెక్ పవర్గా చేసినాం మేము.
ఆ,
అయితే మేడం, ఇప్పుడు ఏంటంటే ఓటు ఎవరికి వేయాలని మీరు అడుగుతారు.
అవును.
నేను ఇప్పటి వరకు బీజేపీకి వేసిన, టీఆర్ఎస్కి వేయలేదు, కాంగ్రెస్కి వేసిన పుట్టినప్పటి నుంచి. ఇప్పుడు బీజేపీకి ఇంతవరకు వేసుకుంటూ వచ్చిన.
ఓకే.
ఈ రోజు నుంచి కాంగ్రెస్ మంచి ప్రభుత్వము, మంచి పనులు చేస్తుంది, మంచి ఈ పనులు చేస్తుంది, గరీబులకు కూడా మంచి చేస్తుంది.
మంచి పథకాలు
కాబట్టి కాంగ్రెస్ కు ఈ రోజు నుంచే నా ఓటు స్టార్ట్.
అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అని కాదు కదా, మనకి ఇక్కడ ఉన్న అభ్యర్థి ఇంపార్టెంట్ కదా.
అభ్యర్థి మా కాంగ్రెస్ అభ్యర్థి ఆయన తెలివిగల మంచి, చదువుకున్న మంచి వ్యక్తి, మంచోడు.
కాంగ్రెస్
కాబట్టి ఇవాళ దేవేందర్ నుంచే సురు దేవేందర్కి వేస్తా,
దేవుని
ఓకే, thank
వేపిస్తాడు, వేస్తా కాదు,
వేస్తా.
you.
మళ్ళా నా తరపు నుంచి ఇంకొక 10 మందిని జమ చేస్తా, కాలు పడతా, ఏలు పడతా, సర్పంచ్ని గెలిపిస్తా అని గెలిపిస్తా.
100 ఓట్లు దేవేంద్ర నాయకుని గెలిపిస్తా.
నా అభిప్రాయం. ఎందుకంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మన అధికారులు ఉండి సన్న బియ్యం ఇచ్చింది, ఆడపిల్లలకు ఉచితంగా బస్సు ఛార్జీ, నా కరెంటు ఉచితంగా, అన్ని పనులు కూడా మంచి పనులు చేస్తుంది. రాబోయే కాలంలో కూడా ఇంకా మంచి పనులు చేస్తుంది మళ్ళీ. ఎందుకంటే నేనే రావాలని మంచి పనులే చేస్తుంది మళ్ళీ కూడా. ఇంకా ఇప్పుడు రైతులకు మన ఎక్కడైతే లావణ్య పొలాలు ఉన్నాయో, ఎక్కడైతే పొరంపో పొలాలు ఉన్నాయో అంటే పట్టా చేస్తానన్నది. రాబోయే కాలంలో అది కూడా చేయొచ్చు. కానీ మాగిన పట్టించిందనుకో, ఇదే మన లావణ్య పొలాలు పట్టించిందనుకో, సచ్చినంత వరకు రుణపడి ఉంటాం రేవంత్ రెడ్డికి.
సరే.
రేవంత్ రెడ్డికి రుణపడి ఉంటాం మేడం. కానీ మంచి పనులు ఇవాళ ముఖ్యమంత్రిని ఏ పనులు లేని ఏమి లేని ఒక్క 2 సంవత్సరాల ముఖ్యమంత్రి అయినా అంటే ఆయన అతడే, ఆయన ధైర్యమే, ఆయన ధైర్యమే మేడం రేవంత్ రెడ్డి వల్ల.
కాంగ్రెస్ పార్టీ వచ్చిందంటే రేవంత్ రెడ్డి వల్ల.
నమస్తే సార్.
నమస్తే మేడం.
సార్, ఇప్పుడు మీ గ్రామ పంచాయతీలో ఇప్పుడు ఇక్కడ ఇద్దరు పోటీ పడుతున్నారు, ఒకరు వీరానాయక్ అని చెప్పేసి, ఒకరు దేవేందర్ నాయక్ అని చెప్పేసి. మరి మీ ఓటు ఎవరికి?
మేడం
లాస్ట్ ఇయర్ విధంగా ఆయన వీరనాయకుడు ఉన్నాడు.
ఓకే.
ఆయన సాధ్యమైనంత వరకు ఆయన కూడా డెవలప్మెంట్ చేసిండు. ఫస్ట్ ఒక ఆయనకు చాయిస్ ఇచ్చినాం కాబట్టి ప్రజెంట్ గా ఇప్పుడు ఇంకో కొత్త క్యాండిడేట్ కి అవకాశం ఇచ్చి అంతకన్నా బెటర్ చాయిస్ ఇంకేమన్నా అభివృద్ధి కల్పించాలని దేవేందర్ నాయక్ త్రూగా మేము కోరుకుంటున్నాం.
గత 2 సార్లు ఓడిపోయినారు.
అంటే ఇప్పటి వరకు కొంతమందితోని మాట్లాడినాం కదా, వాళ్ళు ఏమంటున్నారు, గత సంవత్సరంలో మాకు ఉన్న సర్పంచ్ మాకు ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు, మాకు చేస్తాను అభివృద్ధి చేయలేదు, అందుకే మేము ఇప్పుడు దేవేందర్ని గెలిపించుకోవాలనుకుంటున్నామని అంటున్నారు.
ఈ కొన్ని మాటలు
మరి అది వాస్తవమా అవాస్తవమా?
వాస్తవము. సాధ్యమైనంత వరకు ట్రై చేసారు వాళ్ళ గిడ్డంగా వాళ్ళ హయాంలో. ప్రజెంట్ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఉంది, వాళ్ళకు అనుకూలంగా మేము గిట్టంగా పోటీ చేసి ఆ ప్రభుత్వం త్రూగా వచ్చే నిధులను మేము ప్రయోజనం కోసం యూజ్ చేసుకొని ఊరిని డెవలప్మెంట్ చేద్దామని అనుకుంటున్నాను.
Okay sir, thank you.
నమస్తే మేడం.
ఇప్పుడు ప్రజెంట్ సర్పంచ్ గా నిలబడుతున్న అభ్యర్థి కూడా అయితే మాట్లాడారు. గత సంవత్సరంలో అయితే సర్పంచ్ గా వేరే వాళ్ళు ఉండే, మరి వాళ్ళ ఆధ్వర్యంలో మీ గ్రామ అభివృద్ధి జరిగిందా చెందలేదా? మరి మీరు ఎవరిని గెలిపించుకోవాలనుకుంటున్నారు?
ఎడ్యుకేషన్ లేకుండా ఇద్దరు సర్పంచ్లు చేసారు. వాళ్ళకి చదువు రాదు, ఏ అభివృద్ధి చేయలేదు ఇంతవరకు. ఈ గంగారం గ్రామ పంచాయతీని చేయలేదు. ఏడేసిన కొంగ ఆడనే ఉంది. మా దేవేంద్ర నాయక్ చదువుకున్న వ్యక్తి, ఆయనకు అన్ని తెలుసు. ఏదంటే ముందుకు పోయి చేయాలని అన్ని తెలుసు ఆయనకు. చదువుకున్న వ్యక్తి. ఇంతవరకు చదువుకున్న వ్యక్తులు సర్పంచ్గా చేసారు. మాకు ఎటువంటి అభివృద్ధి చేయలేదు. ఈ గ్రామ పంచాయతీ ఎక్కడ ఉండే అభివృద్ధి అక్కడనే ఉంది, అభివృద్ధి కాలేదు. అభివృద్ధి చేయవలసిన పనులు మొత్తం పెండింగ్ లో ఉండిపోయినాయి. కాకపోతే వాళ్ళు చేస్తామని చెప్పి కూలగొట్టిపోయారు తప్ప వేరేది కొత్తగా నిర్మించింది ఏం లేదు. సిసి రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, ఏమైనా గూళ్ళు కానీ అన్ని పెండింగ్ లో పెట్టారు. గ్రామ పంచాయతీ భవనం గులగొట్టారు. కడతామని చెప్పి వేరే వాళ్ళ మా ఎస్సీ వాళ్ళ తరపు నుంచి ఒక జాబ్ ఉంటే గణేష్ టెంపుల్ కూలగొట్టి కడతామని చెప్పారు. అది కట్టలేదు, అది పెండింగ్ లో పెట్టేసారు. మళ్ళీ ఇప్పుడు గుడి హనుమాన్ల గుడి కూలగొట్టారు కడతామని, అది కట్టలేదు. అన్ని పెండింగ్ లో పెట్టారు. ఏది సరిగ్గా అమలు చేయలేదు. ఒకటి
అంటే మీరు ఇప్పుడు ఇవన్నీ అభివృద్ధి ఏవి జరగలేదు.
జరగలేదు.
అంటే ఇప్పుడు మరి దేవేందర్ నాయక్ ఆధ్వర్యంలో జరుగుతుంది అనుకుంటున్నారా? మరి వారు కూడా గెలిచిన తర్వాత ఇదే విధంగా అవుతుంది?
మేడం 100% జరుగుతుంది. రూలింగ్ గవర్నమెంట్ ఉంది, రూలింగ్ గవర్నమెంట్ ఉంది కాబట్టి ఆయన చదువుకున్న వ్యక్తి ఎక్కడికి వెళ్ళినా పోయి వర్క్ తీసుకొచ్చి ఫండ్స్ తీసుకొచ్చి కంపల్సరీ చేసే అధికారం ఆయనకు ఉంది. ఎందుకంటే రూలింగ్ పార్టీ ఉంది మేడం, ఖచ్చితంగా జరుగుతుందని మేము ఆశిస్తున్నాం. భారీ గంగారం గ్రామ పంచాయతీలో భారీ మెజారిటీతో గెలవబోతుండు దేవేంద్ర నాయక్.
ఓకే, మీ పేరేమన్నా?
నా పేరు కల్వకులంజయ్య, గంగారం.
ఓకే.